Audio Jungle.
వీళ్ళు చెప్పే పద్ధతి ఎట్లున్నది? కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పొత్తు కలిసి ఒక పైస మందం గెలిచిండ్రే అనుకో, ఏమైతే telangana బతుకు? ఢిల్లీ పాదాల దగ్గర, అమరావతి పాదాల దగ్గర మనం పోయి మోకరిల్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏమైతే తెలుగుదేశం వాళ్ళు ఆడిపోతారు మాట్లాడాలంటే? విజయవాడకు పోయి చంద్రబాబు దగ్గర కాళ్ళు మొక్కి మాట్లాడొస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డో భట్టి విక్రమార్క గారో ఇవాళ వీళ్ళు ఎక్కడ పోయి మాట్లాడతారు? ఢిల్లీలో పోయి rahul gandhi దగ్గర ఆ తలుపు ముంగట చేతులు కట్టుకొని నిలబడతారు. చేతులు కట్టుకొని నిలబడడానికి telangana సమాజం సిద్ధంగా లేదు. పోరాడి కష్టపడి త్యాగాల పునాదుల మీద తెచ్చుకున్న ఈ telangana ను మనం మనమే పరిపాలించుకొని దేశానికే ఆదర్శంగా ఈ telangana రాష్ట్రాన్ని నిలుపుకుందాం. ఎక్కడన్నా ఉందా ఈ దేశంలో ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చే రాష్ట్రం ఉందా ఈ భారతదేశంలో? ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు కేసీఆర్ కిట్ ఇచ్చే రాష్ట్రం ఈ భారతదేశంలో ఉందా? రైతుకు ఎకరానికి ఎనిమిది వేల పెట్టుబడి సహాయం ఇచ్చే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశానికి ఆదర్శవంతమైన పథకాలు, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ దేశంలో ఎవరన్నా ఎక్కడన్నా కడుతున్నారా అంత పెద్ద ఇండ్లు పేదవాళ్ల కోసమని నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి మంచి పనులు చేసినాడు మన ముఖ్యమంత్రి గారు. నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చి మా ముసలోళ్లకు భద్రతనిచ్చిండు, భరోసానిచ్చిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్. బీడీ కార్మికులను కూడా ఆదుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఇవాళ మన కేసీఆర్ గారు. ఇలా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇంకా కష్టపడదాం. మీ దయ ఉంటే, మీ ప్రేమ ఉంటే తప్పకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతో వచ్చే వానకాలం నాటికి కాళేశ్వరం నీళ్ళని తీసుకొచ్చి ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలం చేస్తామని మనం చేస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ నాకెంతో సంతోషంగా ఉంది. మనిషి జీవితంలో కొన్ని సందర్భాల్లోనే గొప్ప అనుభూతిని పొందుతారు. అంత గొప్ప అనుభూతిని ఇవాళ మీరు నాకు ఇచ్చారు. ఇవాళ ఆరోసారి ఎన్నికల్లో కేసీఆర్ గారి ఆశీస్సులతో ఆరోసారి నాకు టికెట్ వచ్చింది. ఆరోసారి టికెట్ వచ్చి మీ ముందుకొస్తే కూడా ఇంత గొప్ప ఆదరణ మీరు నా పట్ల చూపించడం, ఇంత ప్రేమ ఇవాళ చూపించారంటే నిజంగా ఎన్ని జన్మలెత్తినా కూడా మీ రుణం తీర్చుకోలేను. నాకు ఆ భగవంతుడు ఎంత శక్తి ఇచ్చిండో ఆ శక్తినంతా నా చివరి ఊపిరి ఉన్నంత కాలం మీ సేవ చేసి మీ రుణం తీర్చుకుంటా అని చెప్పి నేను మనం చేస్తాము. ఎంత వీలైతే అంత. మీరు అడిగిన దాంట్లో కొన్ని చేయగలిగిన కావచ్చు, ఇంకా కొన్ని చేయలేనివి కూడా ఉన్నాయి. తప్పకుండా చేస్తా రాబోయే రోజుల్లో. ఎంత మ్యాక్సిమం ఇప్పటికే కొన్ని పనులు చేసుకున్నాం. అటు విఠలాపూర్, ఇటు నారాయణరావుపేట చేసుకున్నాం రోడ్డు. ఇంకా కొన్ని అట్లాంటివి ఉన్నాయి, చేస్తాను తప్పకుండా. అటు ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉన్నాయి, మీ ప్రేమ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మార్చుకుందాం.
కులాలకు, వయస్సుకు, మహిళలు పురుషులు అనేటువంటి భేదం లేకుండా, వాన పడుతుంటే కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఊరు ఊరంతా ఇవాళ ఒక్కటే. నిజంగా ఇదేమి చిన్న ఊరు కాదు, దాదాపు రెండు వేల తొమ్మిది వందల జనాభా ఉన్నటువంటి గ్రామం ఇది. ఇంత పెద్ద గ్రామం ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అంటే బహుశా రాజకీయాల్లోనే చాలా అరుదైనటువంటి విషయం. తప్పకుండా మీరు ఏ బాధ్యతనైతే నా మీద పెట్టిండ్రో, నా నా నాకు తెలిసి ఈరోజు నా బరువు ఇంకా పెరిగింది మీ మీద. మీ మీద మీకు నేను చేయాల్సిన సేవ రెట్టింపైంది నాకు తెలిసి. ఎందుకంటే మీ ప్రేమ నన్ను మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేపిస్తా ఉంది ఈరోజు. ఎందుకంటే ఓట్లు వచ్చినాయంటే లీడర్లు ఖర్చు పెట్టాలంటారు, కానీ ఇక్కడ ప్రజలే లీడర్కు పైసలు ఇవ్వడం అంటే నిజంగా ఇది ఇది చాలా చాలా బాధ్యత, బరువును నా మీద పెంచిందని నేను అనుకుంటా ఉన్నా. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క అక్క చెల్లె వేసుకొని, ప్రతి చెల్లె ప్రతి అక్క కూడా వెయ్యి రూపాయల పెన్షన్ వచ్చిన వితంతురాలు కూడా నేను సైతమని ఒక రూపాయో రెండు రూపాయలు ఇచ్చి ఆశీర్వదించడం అంటే ఇది మాటలతో వెలకట్టలేనటువంటిది, మాటల్లో చెప్పలేనంత ప్రేమను ఇవాళ మీరు నా పట్ల చూపించారు. నిజంగా మాటలు సరిపోవు. నేను ఏ రకంగా మీ కృతజ్ఞత చెప్పాలో, ఏ రకంగా మీ రుణం తీర్చాలనో నేను మాటల్లో చెప్పలేకపోతున్నా. కానీ ఆ భగవంతుడిచ్చినటువంటి శక్తినంతా ఉపయోగించి చివరి దాకా మీ సేవ చేసి మీ రుణం తీర్చుకుంటానని తెలియజేస్తూ జై telangana.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.